భర్త కళ్ళ చూసింది ఉగ్రసేన మహారాజును. ఓ నాద ప్రాణేశ్వర, నీతోటి కోరి కొట్లాట పెట్టి భగవంతుని పూజలు కట్టినందుకు బిడ్డలతోడ కొడుకును ఓడిగట్టిండు దేవుడని చెప్పింది. కొడుకుని ఇచ్చిండని భర్తతోటి చెప్పంగానే ఆనాడు బిడ్డలు కాని భ్రమలు తెచ్చుకున్నావమ్మా, ఈనాడు కొడుకులు కాని కోరికలు తెచ్చుకుమ్మా అని ఒక్కరు కాదు ఇద్దరు కాదు 7 7 14 మంది దాసల్లో పెట్టిండో. ఆనాటి వాళ్లకు 9 గడియలు, ఈనాటి వాళ్లకు 9 నెలలు. పాపాన 10 నెలలు మోస్తున్నాడు. కళ్యాణం వచ్చినాగది కక్కచ్చినాగది, సూదిని ముల్లగడతాగది, పందికొక్కును పాత్ర పెడతాగది. అందుకే అంటారమ్మా, దేవుడిచ్చిన సంతాన ఫలము అండం లోపల పిండమై మొలకెత్తింది. ఓ తల్లులారా,
చప్పట్లు ఎవరు కొడతారు?
నా చప్పట్లు ఎవరు కొడతారు? కొడుకో కొడుకో, చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది.
ఎందుకు?
ఆగో అందుకే అంటారమ్మా, టీవీలలో సీరియల్ వస్తలేవా?
అత్తానే అత్తానే బొచ్చడు అత్తానాయి.
గుండె నిండా గుడి గంటలు సురు, ఇక దీపం 2, ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి అయినా కానీ తెల్లందాకా ఒళ్ళు కనబడకుండా బట్టలు చుట్టుకొని తెల్లందాకా నీటి మాటలు చెప్తే వాళ్ళని వింటారా?
ఇంటలేరు ఇంటలేరు.
ఒళ్ళు కనబడకపోతే వాళ్ళు చూడరుల్లా. అదే టీవీలో వస్తే చూస్తావా?
లైకే కొడతలేరు, సెల్లులో ఫాలోయింగ్ ఎత్తలేరు.
అయితే టీవీలో ఆన్ చేయంగానే ఐటమ్స్ సాంగ్ వస్తాయి చూడరా, ఎట్లా వస్తాయి అంటావా అంట.
బాగా వస్తాయి.
ఇక గిటువంటి వచ్చేది ఉంటే తెల్లంతా కాసుకుంటా చూస్తారుల్లా. నీతికి అన్నం లేదు, అవినీతికి అన్నం ఎక్కువ ఉన్నది. రామాయణం కాడి పోయినా, భారతం కాడి పోయినా, పురాణం కాడి పోయినా, ఒగ్గు కథల కాడి పోయినా చప్పట్లు కొట్టుకున్నప్పుడు అందరూ కొట్టాలి. దేవుడు చేతులు ఇచ్చిందే చెక్క భజన చేసేందుకు, నోరు ఇచ్చిందే భగవంతుణ్ణి ఆది చేసేందుకు. చేతులున్న వాళ్ళు ఎట్లా చప్పట్లు కొడతారుల్లా? ఇక చేతులు లేని వాళ్ళు భగవంతుని మీద మన్ను వస్తారు. ఎవరైతే కొడతారో ఎవరైతే కొట్టారో కొట్టినోళ్ళ రోగాలన్నీ కొట్టనోళ్ళకి అత్తయ్యనా.
అబ్బర బిడ్డు అయితే మా కొడతారు అందరు ఇక
భయాన్ని కొట్టింది కానీ భక్తిగా వాళ్ళు కొట్టలే.
కొట్టరు.
అగో భర్త కచ్చేరి కాడి వెండు ఉగ్రసేన రాజు అమ్మవారి ఏడుగురు దాసల్లో పిలుస్తున్నది. దాసి వెంకటలక్ష్మి, దాసి,
దాన్ని గట్టిగా విలువాలవా, లేకపోతే వినబడ దానికి చెవిటి జర.
ఓ దాసి, నోరా లేకపోతే PEGADAPELLI శరణే.
ఏంటిదావా?
దాసి చంద్రకళ, ఏం చెప్తాను లోపల?
ఏం చేస్తానంటే ఏం చేయాలి బాధ్యత? నేను ఈ ఆటోలు ఉన్నానా, నిన్నటోళ్ళు ఉన్నానా, మొన్నటోళ్ళు ఉన్నా, మొన్నటి లెక్క సాధన అవుతుందా, నాటి కాలం లెక్క ఉన్నానా బాధ్యను?
లేవు లేవు లేవు.
విన్నవా? బాత్రూంలో కూర్చొని పేపర్ చదువుతూ లోన్
అవ్వ గా బాత్రూంలో కూర్చొని పేపర్ చదువుతారా అని ఎవరన్నా?
అదే
గా ఇంటి ముందర గది ఉంటే గది మీద కూర్చోనో, కుర్చీ వేసుకోనో, ఇంట్లో ఫ్యాన్ వేసుకోనో, బెడ్ మీద కూర్చోనో పేపర్ చదవాలి. కానీ బాత్రూంలో పేపర్ చదువుతారంట.
అవ్వా ఇవాళ రేపు కాలం ఎట్లున్నది, బట్ట కాల్చి మీద దగ్గర రోజుల్లో రా.
అన్నది.
ఒకవేళ మనం బజార్ మీద పేపర్ చదివిననుకో, ఆడ కూడా అత్త వీడు ఆడితే చూసినాం అనవా, అవో ఇచ్చంద్రాలు ఆడి ఇది కానుకున్నదా, మొగ నిలిచిపెట్టి పేపర్ చదువుతాం నువ్వు అంటారు. అదే మనం ఇంట్లో ఫ్యాన్ వేసుకొని కూలర్ వేసుకొని పేపర్ చదివినాం అనుకో, ఇక కరెంటు బిల్లు మీద కరెంటు అవుతుంది. పాప ఆయన కడుపు చల్లకుండా రేవంత్ రెడ్డికి మొక్కాలే, ఆయన కరెంటు బిల్లు మాఫీ చేసిందని మనం అనుకుంటున్నాం.
కరెంట్ ఫ్రీయే కాదు ఇప్పుడు.
ఈ పేపర్ చదివి ఈ బిల్లు ఆ బిల్లు ఆ బిల్లు ఆ బిల్లు అని 200 బిల్లు దాటిందనుకో 1600 బిల్లు ఎత్తాడు అయ్యగాడు. ఇక ఈ బిల్లు అవుతుంది. ఇక అందుకనే మనం అదే మనం ఆఫీస్ కంటే కూడా పేపర్ చదివిన అనుకో, నలుగురు పెద్ద మనుషులు కలిసి ఏమంటారు, అది నా ఆడితే మనము కూడా పేపర్ చదువుతుంది అంటారు. అదే మనం బాత్రూంలో పేపర్ చదివిన అనుకో, బట్టా కుల్లా బాత్రూమ్ కుల్లా పేపర్ కుల్లా, ఉడక పోసినప్పుడు చెంబ నీళ్ళు పోసుకోవచ్చు, గాలి పచ్చినప్పుడు పేపర్ చదవచ్చు.
దాసి దాసి ఏం చేద్దామే, నాకు అది ఎట్నో ఎట్నో అవుతుంది, నాకు ఒళ్ళంతా తిప్పినట్టు అవుతుంది.
ఏమైతుందావా డాక్టర్ దగ్గర పోయి చూపించుకోపోయినా బీపీ గిట్ల వేరు కావచ్చు, ఇవాళ రేపు షుగర్లు ఎక్కువ అవుతాయి, బీపీ ఎక్కువ అవుతాయి, కాన రోగాలు అన్నీ వస్తాయి, చూపించుకోపోయినావు.
దాసి అట్లా కాదే, నాకు సిగ్గేస్తుంది.
అయ్యో నా ఇచ్చంద్రాల సిగ్గు నువ్వు కాకున్నావు, నా కాలంలో నాకు ఏ సిగ్గు లేదు. అటు పోయి ఇటు వచ్చి పొలగాన్ని ఎత్తుకొని వచ్చి అయ్యగాని చేతిలో పెట్టేది. ఓ నా ఇచ్చంద్రాల సిగ్గు నీకు కాకున్నది.
దాసి
బాబా మెల్లగక్కు బాబా మీద కట్టేవు కక్కు కక్కు.
ఏడబడతాను అనుకుంటా తీరు.
ఏడవాడు
ఏంటే
ఏంద్రా
దొరసారి కట్టుకుంటే మీరు ఎడబడతారే,
అరే దొరసాని కట్టుకుందా నేను పట్టుకున్నాడు, ఇది పట్టుకున్నదా నేను పట్టుకున్నా.
అరే ఏడబడతానంటే కక్కుతుంది, ఏడ కక్కుతుంది పట్టు కావాలి కానీ.
ఎడబడతారే మీరు. నువ్వు మీరు వచ్చేది అవ్వది బాంబుల పెంచే
ఓ నాయనో అదేం చేస్తుందిరా?
ఏం చేస్తున్నా?
దాసి ఓ దాసి దాసి ఇగో దాసి
ఓ అని చెప్పని అయ్యో దాసి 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 ఎంత దాసినావా? భూమిని దాసినావా, గర్భ దాసినావా, బల కింద దాసినావా, తుడు కింద దాసినావా?
నీ చీగ వచ్చిన మరి. దాసి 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 ఓ దాసి గట్ల కాదే.
నువ్వు భూములైనా చేస్తలే
ఇగో మదన సుందారి పూల వయ్యారి నీనచ్చి నెరళాయను.
వయ్యారి నీ కక్కుడు పోరు కాదు.
మదన సుందారి పూల వయ్యారి నీనచ్చి నెరళాయను. మదన సుందారి పూల వయ్యారి ఒగ్గిటి గడి ఎల్లవో
వయ్యారి
మదన సుందారి పూల వయ్యారి ఒగ్గిటి గడి ఎల్లవో.
మరి నాకుందా అరిపూల వయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయ
పిండౌరాయ
మరి నాకుందా అరిపూల వయ్యారి నలగేసి గడియల్ల నవ సందులాయే. ఒకటో గడియ లోపల ఒకరింతరు కానైన 2 గడియల్ల వేగమల్లు కోరింది. 3 గడియల్ల ముద్దాయ పిండం, 4 గడియల్ల నవసంతులు వాసిన, 5 గడియల్ల ఐదు పోసింది. 6 గడియలు 7 గడియలు కుంటా 9 గడియలు ఏనాడు గడిచిపోతున్నాయో. ఆనాటి వాళ్లకు 9 గడియలు, ఈనాటి వాళ్లకు 9 నెలలు, పాపాన 10 నెలలు మోస్తున్నారు. 9 గడియల గర్భవతి కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలో తేలిపోతున్నాయి. అవలాల అక్కలాలకించేది తల్లులారా, ఆడవాళ్లకు తొలిసూరు కానపైతే ప్రాణం ఉండే తెలవది, ప్రాణం పోయే తెలవది. అందుకే ఆడవాళ్లకు రాత రాసిండు దేవుడు, మగవాళ్లకు రాత రాసిండు. కానుపు కష్టము కత్తుల గండము అంటారు. సాగు బ్రతుకుల నడమ కొడుకులైనా అంటారు, బిడ్డలైనా అంటారు. అందుకే ఆడవాళ్లను భూమి భూదేవులతోని సమానమని పోల్చుతారు. ఆ భూమితోటి సమానంగా పోల్చేది ఆడవాళ్ళనే. ఆ భూమి మీద ఏ చెట్టునైనా పుట్టించగలిగే శక్తి ఆ భూమికి మాత్రం ఎవరికి లేదు, భూమికి తప్ప ఎవరికి లేదు. మరి ఆడవాళ్ళు పిల్లగల్లనే శక్తి భగవంతుడిచ్చిండు. సావు బ్రతుకుల పోరాటము. అమ్మవారి కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలో తేలిపోతుంటే ఏడుగురు దాసళ్ళు మంత్రసాని కట్టిండ్రు. ఏడేడు మేడల్ల 7 పరదలు ఏనాడు కట్టిండ్రు. అమ్మా ఓ దాసులారా, దాసి అమ్మమ్మ నేను తనలేనే, ఓయమ్మ నేను తనలేను.
అమ్మా ఓ
అమ్మమ్మ నేను తనలేనే, ఓయమ్మ నేను తనలేను. కొండలో నొప్పులచ్చే నాకు దెబ్బలో వెళ్ళిపోయే. ఆ కొండలో నొప్పులచ్చే నాకు దెబ్బలో వెళ్ళిపోయే. ఎంత రంగుల బిడ్డమ్మా నా ఎదరమ్ము గట్టినమ్మా అమ్మా దాసి. ఎంత రంగుల బిడ్డమ్మా నా ఎదరమ్ము గట్టినమ్మా. నడుముల కలకలకువానే నా నామమ్మ కలకలవానే. నడుముల కలకలకువానే నా నామమ్మ కలకలవానే. ఇంత చేసిన బుద్ధుడమ్మా వాడి నేడు ఆయన కొమ్మ.
ఆయన పనిచేస్తాను.
మొక్కే అప్పుడు ఆగినాం.
ఏమని మొక్కలు అప్పుడు ఆగినామంటే ఆగుడు పాలు కానీ ఏడు కాకముందు లైట్ బంద్ చేస్తుంది.
అగో అత్తాడు అత్తాడు
నీ ఆగు అత్త నాది రాని రా ఇట్రా ఇట్రా ఇది పట్టుకో
వచ్చిండు.
ఇది పట్టుకో.
అయ్యో పాల దెబ్బలు కాయరమ్మా నాకు పట్టిదారి వారకమ్మా. బావ
మన బావ చెప్పు.
పాల దెబ్బలు కాయరమ్మా నాకు మంచి రకమ్మా. వచ్చిన కష్టం కదా తేరుదే, వచ్చిన కష్టం కదా తేరుదే, వచ్చిన కష్టం కదా తేరుదే. మొగలి పక్కలో రాళ్ళు కొడదు, రోళ్ళు కొడదు, రోగళ్ళు కొడదు. ఈ మొగడత్తుల్లో నాకు ఈ కట్టమత్తుల్లో, ఈ వాడత్తుల్లో నాకు ఈ కట్టమత్తుల్లో. చేలు వరదేవో ఎలక మహారాజా చేలకలక్కడ
చెవుల్లా ముకుల్లా
ముక్కుల్లా
దొరసాని పెరిగినా దొరసాని పెరిగినా ఏడుగురు దాసి వాళ్ళు రానవంతాయున్నరా. దొరసాని
వేటికైనా
దొరసాని గారు
దాసి, నా బిడ్డకు స్నానం పోసిరానమ్మా.
నీ బిడ్డకు స్నానం పోసినాము, అన్ని చేసినాము. ఇగో నీ బిడ్డకు ఊపుకుంటున్నా కొన్ని పాలు పాంచాను.
శుభనాన్న ఊకోరా బాపత్తాండు.
ఏం కావాలరా, ఏం కావాలరా? ఆపు తెత్తాండు.
ఓ మీ తాత ఎక్కడ వస్తుంది?
నీకు ఐదు, మీరున్న మందికి ఐదారు పుల్ బట్టలు చాలు లంగాలు బతుకుతురా.
సోనా ఓ ముక్కుదవరా
ఏం కావాలరా? అంబారు ముక్తావురా.
ఈ చిన్న పిల్లలు అంబారు ముక్కుతారా దాసి?
నా ఇచ్చద్ర పిల్ల ఇవగాకున్నది అంబారా. ఈ ఇయ్యారు రేపు అంబారు లేకపోతే ఆడలు మొగలు ఊపుకుంటలేరు. సోమ సీతప్ప కత్త ఇప్పుడు ఇవాళ పొలం కొట్ల పంటి చూడిపో రాజుగాడి నాటేసి ఎన్ని ఉన్నాయో పొలాలు వంటి అడుగు. ఈ 12 పొట్లాలు కొట్టకపోతే ఒక్కసారి దక్కలే.
అమ్మవారు ఆ తల్లి నీలావతి గర్భసానందమైన బిడ్డెప్పుడు పుట్టెను. ఏడుగురు దాసోళ్ళు బిడ్డకు స్నానం పోసి తల్లి చేతుల పెట్టిండ్రు. ఓ పెద్దలారో, అంబాని గర్భసాన బిడ్డ పుట్టిందాని దాసోళ్ళు ఎప్పంగ కన్న తల్లి నీలవాతికి తాలిగుండె తల్లువానే గుండెలకు బెల్లు అన్నయ్య భగవంతా దేవుడు నా గర్భసాన కొడుకు ఉడుతుందా అని చెప్పినవు దేవుడ వద్ద వాడు నాకు బిడ్డను అడిగడితివా అని అమ్మవారు నీలావతి దేవి మనసులో బలబాధపడ్డది. ఎట్ల జరిగేది గట్ల జరుగుతుంది, జరిగేది జరగక మానద ఏదవక మానది. గట్లుగాలంగా కనబడతాయి గాని మన గతులు గాన రావంటారు. ఎట్లయితే గట్టాయనా అని ఆ బిడ్డను ఎత్తుకొని సంబరపడుతున్నది ఆ తల్లి మురుసు ముద్దు పెట్టుకోవంగా ఆగో ఏనాడు గనక కచ్చిరికాడ రాజ్యాలు రాదు భవనాల బేటికి ఎప్పుడు ఏడవచ్చిన నాల మన గర్భసాన బిడ్డ పుట్టింది. ఇప్పుడు గాని దేవుడు చెప్పిండు గాని మన గర్భస్థానం వల్ల బిడ్డే పుట్టిందా అని ఆ తల్లి చూడు బిడ్డను తీసి భర్త చేతులు పెట్టంగా బామా బిడ్డ అని బాధపడబోకు. ఆగో ఏనంటే గనకనే మనకు ముగ్గురు బిడ్డలైనా మనకు ఆవదాస్తున్నది. బిడ్డలకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగనంపేంత బలం మన దగ్గర ఉన్నది, బాబా బాధపడకన్నాడు. ఆగో భార్య భర్తలు సంబరపడకుండా బిడ్డను ఎత్తుకొని సాది పెంచి పెద్ద ఎత్త ఉంటే ఒక్కొక్క రోజు మూడెళ్ళ 21 దినము దగ్గరికి వస్తున్నది. ఓ పెద్దలారా, మూడెళ్ళ 21 దినం ఎప్పుడు దగ్గరికి వస్తున్నదో అమ్మవారు నీలావతి దేవి భర్తను కళ్ళతోడు చూసి నాదా విప్పలపురు పన్ను చివేర బ్రాహ్మణ్ణ పిలిపించి బిడ్డ పేరు పెట్టి వన్న ఓలే ఏనాడు గనక ఆ బ్రాహ్మణులకు మతలావు ఎప్పుడు చేసాను వేద బ్రాహ్మణులు వచ్చి బిడ్డ పేరు పెడతావా అని ఆగో చిటిక నేల కమ్మలు చిక్కువడ చూసి పెద్ద నేల కమ్మలు పేరు వడ చూసి పెద్ద బిడ్డ మదనా సుందరి, రెండో బిడ్డ సుగుణా సుందరి, ఆగో మూడో బిడ్డ గుణవంతురాలు గుణసుందరాని పేరు పెట్టిండ్రు ఆదర్శ వాళ్ళు.
గుణసుందరాని ఎప్పుడు పేరు పెట్టనో వచ్చిన బ్రాహ్మణులకు అన్నదాన వస్త్రదానం మణిబంచల తోడి ఎప్పుడు దాన ధర్మం వేసను. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ ఎప్పుడు వెళ్ళిపోయనో ఊరు లోపల ప్రజలందరూ విందులు భోజనాలు వేసి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవంగా అమ్మవారు నీలావతి దేవి బంగారు తొట్టెలు కట్టి తొట్టెల్ల బిడ్డనేసి అని పాట పాడుతున్నది ఆ నీలావతి. బిడ్డాగుణ సుందరి దేవి సందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోవు పువ్వులు. అయ్యో బండెక్కి రావమ్మ
మంచి పువ్వులు
అయ్యో బండెక్కి రావమ్మ
మంచి పువ్వులు.
అందమైన సందమామ అందరికీ కావాలి ఎందుకో ధరము కాదు వాడుకోయే.
కన్నా బిడ్డ
అయ్యో బండెక్కి రావమ్మ
మంచి పువ్వులు.
ఆయమ్మ ఆగు అమ్మవారు నీలావతి దేవి బిడ్డ గులాలించిన పాట వాడంగా ఒక్క నెల బిడ్డ అవుతున్నది, 2 నెలల బిడ్డ, 3 నెలల 15 రోజుల బిడ్డ పెరుగుతున్నది గుణసుందరి దేవి. 3 నెలల 15 రోజుల బిడ్డ ఎప్పుడు పెరిగను అమ్మవారు నీలావతి దేవి బిడ్డలు పట్టుకొని సంబరపడుతున్నది. ఇద్దరు బిడ్డలు బడికి పోతున్నారు. ఆగో కచ్చిరికాడ రాజ్యం రాజు రాజ్యమేలుతున్నాడు, దేశమేలుతున్నాడు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా అవ్వలాల అక్కలాల కించెడి దాతలాల ఇదివర దాకా జరిగిన కథ ఒకెత్తు, ఇక జరగబోయేది ఒకెత్తు. కష్టం లేనోళ్లకు దేవుడు కష్టం ఎట్లా పెడతాడో చూడుండ్రి, బాధ లేనోళ్లకు బాధ ఎట్లా పెడతాడో చూడుండ్రి. నవ్వెటోళ్ళ ఏడిపిస్తాడు దేవుడు, ఏడిసినోళ్ళ నవ్విస్తాడు. ఆగో పంతవడే కాడికి మన పాదము సమనాలైపోతది. ఎక్కడ ప్రాణం పోతున్నదంటే గీడికెళ్ళ దొప్పుకపోతుడు దేవుడు. ఎవరికది ఎట్లా ఉన్నదో లిఖిత పూర్వకంగా బ్రహ్మకే తెలవదు అంటారు. ఆగో అమ్మవారు నీలావతి దేవి బిడ్డను పట్టుకొని సంబరపడుతున్నది కానీ వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా ఇక్కడికి రా దగ్గర ఓరా, ఇక్కడికి రా దగ్గర
దగ్గర
ఇక్కడికి దగ్గర యమపురి పట్టణంలో యముడే ఉన్నాడు. యమధర్మ మహారాజు కళ్ళతోడు చూసినాడు. ఓరి ఓరి చిత్రగుప్త, భూలోక నగరంలోన ఎవ్వలా ప్రాణము వచ్చేది చూడు అన్నాడు. తండ్రి వాడు ధర్మరాజు. ఆగో చిత్రగుప్తుని తోడి ఎప్పుడు చెప్పానో ఆగో చిత్రగుప్తుడు రామగిరికిల పర్వతమంతా ఔషధాన్ని తీసి ఆగో కమ్మలు మర్రే చూడంగ భూలోక నగరము లోపల మదనాపురి పట్టమే రాజ్యాల రాజు ఉగ్రసేన రాజు, ఉగ్రసేన రాజు భార్య నీలావతి దేవి ఇద్దరు బిడ్డలతోడ కొడుకు పుట్టన్నాని పొలానికి పోతే భగవంతుడు మళ్ళా బిడ్డనోడి కట్టిండు. 3 నెలల 15 రోజులకు ప్రాణవత్తదాని ఆనాడు గనక దేవుడు ప్రాణాన్ని ఒప్పుకొని సంతానం ఇచ్చిండయ్యా. ధర్మరాజ భూలోక నగరం పోయి నీలావతి ప్రాణం తీసుకురమ్మన్నాడు ఆ చిత్రగుప్తుడు. యమధర్మరాజు కలభాష పట్టుకొని భూలోక నగరం పోయి నీలవతి ప్రాణం తీసుకొని వత్తనాని మైస వాహనం అంటే దున్నపోతు తన ఎక్కే వాహనం వేసుకొని యమపాశం పట్టుకొని రాముడన్న రామన్న రామ రామ రఘురామ దేవ
రాఘవ అరే రాముడాన రామన్న రాఘవ రామ రఘురామ దేవా. ఓరి యమధర్ముడు కళ్ళ చూసిన రామ రఘురామ దేవా. ఓరి కాలమాను చేత పట్టిన రామ రఘురామ దేవా. ఓరి రామ రఘురామ దేవా. అరే ఏడికత్తా ఉన్నారమ్మా రామ రఘురామ దేవా. ఓరి భూలోక నగరమైన రామ రఘురామ దేవా. అయ్యో దేవుడల్లా వద్ద ఉన్నాడే రామ రఘురామ దేవా. ఓరి మదనాపూరి పట్టమైన రామ రఘురామ దేవా. ఓరి యమధర్ముడు వద్ద ఉన్నాడే రామ రఘురామ దేవా. ఓరి లోకిల్లాగత్త ఉన్నాడే రామ రఘురామ దేవా. ఓరి నీలవాతిని కళ్ళ చూసిన రామ రఘురామ దేవా. ఓరి కాలపాటము చేత పట్టిన రామ రఘురామ దేవా. ఓరి నీలవాతి మేడలోన రామ రఘురామ దేవా.
బిడ్డ లోపల
ఓరి కాలపాటము చేత ఉన్నడే రామ రఘురామ దేవా.
నడు నడు
ఏ నడునడువే కన్నా బిడ్డ రామ రఘురామ దేవా. నన్ను ఎవరానుకున్నావమ్మా రామ రఘురామ దేవా.
ఎవడనుకున్నావమ్మా రామ
నేను యమధర్మను రాజు నచ్చిన రామ రఘురామ దేవా,
రాజు నచ్చిన రామ రఘురామ దేవా,
నీ ప్రాణవల్ల తీసిపోతున్నా రామ రఘురామ దేవా.
నీ పాలవల్ల కొండపోతే రామ రఘురామ దేవా.
ఏ నీలవతి,
ఏ
ముక్కార 3 నెలల 15 రోజులకు నువ్వు వస్తానని మాట ఇచ్చినావు. అందుకే నిన్ను పట్టుకోవడానికి యమధర్మరాజు ఉన్నాడు.
నడువు నడు వారి అమ్మవారు నీలవాతి మెడ లోపల యమపాశ వేసి తల్లి ప్రాణము గుంజుతున్నాడు యమధర్మరాజు.
ఎవడు అనుకుంటున్నావే ఇక్కడ?
3 నెలల 15 రోజుల బిడ్డను చేత పట్టుకోని కన్న తల్లి సంబరపడంగా యముడు యమధర్మరాజు వచ్చి ఆగో యమపాశ వేసి తల్లి ప్రాణము గుంజంగా అమ్మవారు నీలవతి దేవికి తల్లికి అగుళ్ళు పూగుళ్ళు కాబట్టనా,
ఎవరు విడిచిపెట్టిన నిన్నే దాన్ని ఇంకా
అయ్యో
అగుళ్ళు పూగుళ్ళు కాబట్టనా,
అయ్యో
అయ్యా ఆదివారం వచ్చినట్టు ఓ దేవుడా, అయ్యా దొంగలు దోసినట్టు కాబట్టనా,
ఓ దేవుడా, అయ్యో దొంగలు దోసినట్టు
యమదూతాలు తరిమినట్టు కాబట్టనా,
అయ్యో
ఈ అయ్యలగల్లు అడ్డయిరా ఓ దేవుడా,
ఎరగల్లు
తల్లి ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే,
అయ్యో ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే
ఈ చేతులున్న కన్న బిడ్డ అవ్వలాలా,
ఆ చేతులున్న కన్న బిడ్డ బలారా
ఈ దారి కింద పడబట్టే ఓ దేవుడా, ఈ అయ్య ఓ ధర్మరాజా ధర్మరాజా,
దారి కింద పడబట్టే ఓ దేవుడా. అయ్యో అయ్యో ధర్మరాజా ధర్మరాజా,
నీ రెండు కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
రెండు ఓ నాయనా,
ఏయ్ పాపగారు
నీ కడుపుల తల పెడతానయ్యా ఓ నాయనా,
నీ కడుపుల పెడతనయ్యా ఓ నాయనా.
పోవడానికి వచ్చిందే మా పైసలు దాన్ని విడిచిపెట్టే నిన్ను పెడతాను.
ఓ నానా ధర్మరాజా, ఆనాటి కాలాన నేను దేవుడు బలమిచ్చినప్పుడు ప్రాణం పోతనన్నాడు, ప్రాణాలు ఒప్పుకొని నేను బలము తెచ్చుకున్నది ఎమ్మడి నేను అత్తగాని తండ్రి.
అప్పుడు మాట ఇచ్చిన మర్చినా
అయ్య ఉరి శిక్ష వేసేటోళ్ళ కూడా ఒక్క కోరిక కోరుకోమంటారు, చనిపోయేటోళ్లకు మాటలు ఎక్కువ, దీపమ్మల గంగ కాంతి ఎక్కువ అంటారు తండ్రి. నా ప్రాణం పోయే ముందు నాదొక్క కోరిక, ఒక్క 3 గడియాలైనా
ఏం కోరిక బిడ్డ?
మూడు గడియాలైనా ఇక సెలవులన్నా పెడితే బిడ్డనల్లా తీసి నా భర్త చేతుల పెట్టి
నాకు సెలవులన్నా పెడితే నా బిడ్డనల్లా తీసి నా భర్త చేతులు పెడతా. ఇద్దరు పెద్ద బిడ్డలు మదరా సుందరి సుగురా సుందరి, 3 నెలల బిడ్డ ముక్కుల పక్షురాలలేదు. ఆడి విల్లలు వీళ్ళున్నారయ్య, మొగోడు వాడబడి ఈడబడి బ్రతుకుతారు గాని నాడి విల్లలు ఎట్లా బతుకుతారయ్యా? 3 గడియల సెలవులు పెడితే నా భర్త తోడి చెప్పత్తనయ్యా. ఒక్క 3 గడియాలు కాదే ఓ నాయనా,
మూడో గడి
నాకు సెలవులన్న పెట్టలేవా ఓ నాయనా?
నాకు సెలవులన్నా పెట్టలేవా ఓ నాయనా,
నా బిడ్డరా కన్న బిడ్డ, నా బిడ్డరా, నీ బుద్ధి నేను నచ్చినానే నా బిడ్డరా,
బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డరా, నీ బుద్ధి లేని వచ్చినానే నా బిడ్డరా,
నీ దాని వల్ల మెచ్చినానే నా బిడ్డరా,
నీ జ్ఞానం మెచ్చినానే నా బిడ్డరా.
అయ్యా ముక్కాన మూడు గడియలు నా బిడ్డరా,
అయ్యో ముక్కాల మూడు గడియలు నా బిడ్డరా,
నీకు సెలవులు పెడతా ఉన్నా నా బిడ్డరా.
నీకు సెలవులు పెడతా ఉన్నా నా బిడ్డరా.
అయ్యా నువ్వు నువ్వు రాయే నా బిడ్డరా.
అయ్యో నువ్వై నువ్వు రాయే నా బిడ్డరా.
రాముడా రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
అయ్యా తల్లి నీలవాతి నీలవాతి,
అయ్యో తల్లి నీలవతి నీలవతి,
అయ్యా బిడ్డను పట్టుకొని ఓ దేవుడా,
అయ్యా బిడ్డలు పట్టుకొని ఓ దేవుడా,
తల్లి ఏడేడు మేడలోన వలాలా,
అయ్యో ఏడేడు మేడలోన అమరాలో,
అయ్యా కలి ఏడు మిద్దలోన ఓ దేవుడా, నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యా కలియేడు మిద్దలోన ఓ దేవుడా, నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ గురసుందరమ్మ నా బిడ్డ,
బిడ్డ సుందరమ్మ నా బిడ్డ,
నేను పోతాను పోతన్న బిడ్డ నా బిడ్డ,
నేను పోతన పోతన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నీ ఆటలేమి చూడలేదే నా బిడ్డ,
నీ ఆటలేమి చూడలేదే నా బిడ్డ,
నీ పాటలేమి చూడలేదే నా బిడ్డ,
నీ పాటలేమి చూడలేదే నా బిడ్డ,
బిడ్డ మీరాడి పిల్లలమ్మా నా బిడ్డ,
అయ్యో మీరాడ పిల్లలమ్మా నా బిడ్డ,
మీరెట్లా బతుకుతారే నా బిడ్డ.
అయ్యో మీరెట్ల బతుకుతారే నా బిడ్డ.